అన్నమయములైన వన్యజీవంబులు కూడులేక జీవకోటి లేదు. కూడు తినడి కాడ కులభేదమేలకు కాళికాంబ హంస కాళికాంబ. వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వం మనకు తెలిస్తే భోజనం దగ్గర మనం కులం పట్టింపు పట్టము. భోజనం దగ్గర ఎక్కువ తక్కువ అనేటువంటి భావన ఉండదు. కలిసి భోజనం చేయడం దైవత్వం, నేనే తినాలి అనుకోవటమే రాక్షసత్వం. ఈ మధ్యకాలంలో 2-3 సందర్భాల్లో చెప్పాను ఓ సంఘటన. బ్రహ్మదేవుడి దగ్గరికి రాక్షసులంతా వచ్చారట. రాక్షసులంతా వచ్చి బ్రహ్మదేవుణ్ణి అడిగారు, మేము కూడా శక్తివంతులమే కదా, యుక్తివంతులమే కదా, తపోధనులమే కదా, నీ దగ్గర వరాలు పొందుతూ ఉన్నాం కదా, అయినా ప్రతి యుద్ధంలో మేమే ఓడిపోతూ ఉన్నాం, దేవతలు గెలుస్తూ ఉన్నారు, నీకెందుకు పక్షపాతమా? వారంటే నీకెందుకయ్యా అంత ప్రేమ, మమ్మల్ని ఎందుకు ఓడిస్తున్నావు, విషయం ఏంటో చెప్పు అంటే, ఇవన్నీ ఇంత తేలిగ్గా మాట్లాడుకునే విషయాలు కాదు. కానీ thotlapalli లో మనం వనవిహారు పెట్టుకుందాము, ఆ రోజు మనం అంతా కలిసి భోంచేద్దాము, ఆ రోజు రండి అందరం మాట్లాడుకుందాం అన్నాడు. దేవతల్ని పిలిచాడు, రాక్షసులు వచ్చారు. కుడివైపు రాక్షసులకి, ఎడంవైపు దేవతలకి అందరికీ భోజనాలు సిద్ధం చేశాడు. భోజనాలు ఎలా సిద్ధం చేశాడంటే మధ్యలో టేబుల్స్ ఏర్పాటు చేశాడు. బఫే తెలియదు ఆయనకి కాబట్టి టేబుల్స్ మధ్యలో టేబుల్స్ వేయించి, అటు ఇటు కుర్చీలు వేయించి మధ్యలో వడ్డన ప్రారంభమైంది. వడ్డిస్తూ ఉన్నారు. బ్రహ్మదేవుడు వచ్చాడు. అరే అరే మన నియమం పాలన చేయలేదు, ఈరోజు భోజనంలో ఒక నియమం ఉంది. ఏమిటి అంటే, మోచేతి దగ్గర అందరికీ కూడా ఒక అడుగు కర్ర కట్టారు. ఎందుకని మోచేయి వంగకూడదు, మోచేయి వంగకుండా భోంచేయాలి, ఇది నియమం ఈరోజు. కాబట్టి అందరికీ చేతులకి కర్రలు కట్టాడు, భోంచేయండి అన్నాడు. ఏంటి భోంచేసేది, తాంబూలాలు ఇచ్చాం తన్నుకు సావమని, ఎలా తింటామయ్యా అంటే తినవలసిందే ఈరోజు నియమం అదే అన్నాడు. నేను మరలా వస్తానని చెప్పి ఆయన బయటికి వెళ్ళాడు. వీళ్ళు భోజనాలు జరుగుతూ ఉన్నాయి. కొద్దిసేపటి తర్వాత కుడివైపు ఉన్నటువంటి రాక్షసులంతా వీళ్ళలో ముసలం పుట్టింది. ఎలా పుట్టింది? వీడి ఆలోచన ఏంటి? ఎలా తినాలనే ఉంటుంది. అన్నం తీసుకుంటున్నాడు, పైకి వస్తుంది కానీ నోటి దగ్గరకు రావటంలా. అలా అనుకొని ఇలా అనుకుంటే నోరు తెరిస్తే నోట్లో ఒక్క మెతుకు పట్టలేదు, ప్రక్కనంతా పడుతుంది. ఆ ప్రక్కన కూర్చున్నవాడు, వెనక కూర్చున్నవాడు, ఈ ప్రక్కన కూర్చున్నవాడు చేదరించుకుంటున్నాడు, ఒరే నీకు బుద్ధి ఉందా లేదా, సక్రమంగా తినరా అని. ఇంకా ఎలా తినాలి, తింటున్నాను కదా. మళ్ళా తీసుకున్నాడు, మళ్ళా పెట్టుకున్నాడు. వీడి మీద పడితే వాడు చొక్కా పట్టుకున్నాడు, ఎవరా నీకు బుద్ధి ఉందా లేదా, నా మీద నీ ఎంగిలి వేస్తావా అని.
చొక్కా పట్టుకోవడానికి చెయ్యి వంగాల, కొట్టుకోవడానికి ఏ చెయ్యి వంగాల్సిన పని లేదు. అవసరమా? లేదు కదా. చొక్కా పట్టుకున్నాడు, వాడు చొక్కా పట్టుకుంటే వీడు ఊరుకుంటాడా? రాక్షసులు కూడా చొక్కాలు వేసుకున్నారులేండి. చొక్కాలు వేసుకున్న రాక్షసుల గురించి నేను చెప్తున్నా. ఈయన చొక్కా పట్టుకున్నాడు, ఒకరినొకరిని తోచుకున్నారు, తన్నుకున్నారు, రక్కుకున్నారు, గిచ్చుకున్నారు, గిల్లుకున్నారు, రక్తసిక్తమైపోయింది. బ్రహ్మదేవుడు వచ్చాడు. ఏంటని చూస్తే ఎక్కడికక్కడ పడి ఉన్నారు, జుట్టు చిందరవందరం అయిపోయింది, అన్నమంతా ఎక్కడికక్కడ పడిపోయింది. ఏమిటి, ఏం జరిగింది? ఇందాకే చెప్పాం కదూ, తాంబూలాలు ఇచ్చాం, తన్నుకు చావండని నీ పాటికి నువ్వు కర్రలు కట్టిపోయావు, మేము కొట్టుకు చస్తున్నాము. ఏంటిది, నువ్వు భోజనం పెట్టడం ఇష్టం లేని వాడివి పిలవకూడదు, పిలిచిన వాడివి పద్ధతిగా భోజనం పెట్టాలి కదా అని అంటే, అరే రే రే రే, ఇంత ఘోరం జరుగుతుందని నేను అనుకోలేదు. అక్కడ ఎడం వైపు దేవతలకు కూడా భోజనం పెట్టాను, వాళ్ళు ఎలా భోజనం చేస్తున్నారో చూద్దాం, వెళ్దాం రండి అని చెప్పి వీళ్ళందరినీ తీసుకొని అక్కడికి వెళ్తే వాళ్ళంతా తిని త్రేపుతూ ఉన్నారు. ఏమయ్యా ఎలా తింటున్నారు అంటే వాళ్ళ చేతులందరికీ అన్ని చేతులకు కూడా కర్రలు ఉన్నాయి, వాళ్ళకు కూడా మోచేతుల దగ్గర కర్రలు ఉన్నాయి. ఎలా తిన్నారయ్యా అని ఒక ఆయన అడిగితే, ఏమీ లేదండి, నేను కూడా తినాలని ప్రయత్నం చేశాను, ఇది సాధ్యమయ్యేట్లుగా లేదని నాకు అర్థమైపోయింది. ఈరోజు నేను ఎలాగో ఆకలితో ఉండాలి కాబట్టి నేను ఆకలితో ఉన్నాను, ఎదుటివాడిని కూడా ఆకలితో ఎందుకు ఉంచాలి, కనీసం వాడి కడుపన్నా నింపుదాం అని వాడికి 2 ముద్దలు భోజనం పెట్టానండి. వాడు అన్నాడు, ఆగబోయ్, నువ్వేమో ఖాళీ కడుపుతో నాకు అన్నం పెట్టేవాడివా, నేనేమో నీ గురించి ఆలోచించకుండా తినేవాడినా, నాకు చేతులున్నాయి, నాకు పని చేస్తున్నాయి, నువ్వు 2 ముద్దలు తిను అని 2 ముద్దలు పెట్టి, ఆయన 2 ముద్దలు పెట్టి, ఈయన 2 ముద్దలు పెట్టి, వీళ్ళని చూసి మిగతా వాళ్ళంతా మొదలుపెట్టి. దేవతల యొక్క ఆలోచన ఇది. అందరి కడుపు నిండింది, నా కడుపే నిండాలి అంటే ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా నీ కడుపు నిండదు. 6 గంటలకు ఒకసారి అది ఖాళీ అవుతూనే ఉంటుంది. కొంతమందికి గంటకు ఒకసారి ఖాళీ అవుతుంది. ఈ సత్యం చెప్పడం కోసమే భగవంతుడు మీకు ఆకలి పుట్టించాడు. అందరినీ కలుపుకొని వెళ్ళండి, ఎదుటి వాడికి నువ్వు భోజనం పెట్టే ఆలోచన చేయి, నీ కడుపు నిండుతుంది. అందుకే పెద్దలు అన్నారు, వీడు పెట్టి పుట్టాడయ్యా అన్నారు. ఎవడన్నా బాగా ఉంటే వీడు పెట్టి పుట్టాడు అన్నారు.
పెడితే పెట్టేటువంటి స్థితిలో పుడతాడు అని. కాబట్టి మనం ఇక్కడ ఏది స్వామి కుడివైపు రాక్షసుల భోజనం, ఎడమవైపు దేవతల భోజనం అన్నారు, ఖాళీగా ఉందంటే మన గ్రామాల్లో రాక్షసులు లేరు కాబట్టి వాళ్ళు రాలేరు. కాబట్టి కుడివైపు అంతా ఖాళీగా ఉంది, భోజనాలు సిద్ధం చేశాం కానీ ఖాళీగా ఉంది. ఎడమవైపు దేవతలంతా వచ్చారు, భోంచేస్తూ ఉన్నారు. రేపు ఎక్కడన్నా మీలో కూడా తర్వాత ఈ ఉపన్యాసం అయిపోయిన తర్వాత కనీసం కార్యకర్తల్లో అన్నా ఇటువంటి దేవతల్ని చూస్తానేమో అంటే పూర్తి దేవతల్ని, సగం దేవతలు కనపడుతున్నారు ఇప్పుడు, పూర్తి దేవతల్ని ఈ కథలో చూపించినట్లుగా పూర్తి దేవతలను చూపిస్తామేమో. అందుకే స్త్రీని ఇంటి దగ్గర దేవత అనేది, ఇంటికి దీపం ఇల్లాలు అనేటువంటిది. ఇంటికి దేవత ఎవరు? స్త్రీమూర్తి. ఎందుకు దేవత? అందరి కడుపు నింపుతుంది ఆ అమ్మ. తన కడుపు నిండిందా లేదా అని చూసుకోకుండా పిల్లల దగ్గర నుండి వృద్ధుల దాకా అందరికీ భోజనం పెడుతుంది కాబట్టి ఆవిడ దేవత. అన్నం పెట్టే అమ్మలందరూ కూడా దేవతలే, ఎండగట్టే అమ్మలంతానే రాక్షసులు. కాబట్టి దేవతలందరూ ఇక్కడ ఉన్నారు. మన ఇంటి దగ్గర ఆకలి ఇబ్బందులు ఉండవు. భజన్, భోజన్, భాష, భూషణ్, భవన్, 5 విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి అమ్మలంతా. భజన్ పలకండి, భజన్, భోజన్, భాష, భూషణ్, భవన్. భజన్, భోజన్, భాష, భూషణ్, భవన్. మనం ఎందుకు మాస్టర్ గారి చేత భజన చేయించాము? కేవలం ఆశ్రమంలో వనవిహారంలోనే కాదు, ఇంట్లో కూడా అందరము కలిసి భజన చెయ్యాలి అని చెప్పటం కోసం భజన చేయించాం. భోజన కాలంలో కనీసం మీకు తెలిసినటువంటి నామం 3 సార్లైనా చెప్పుకోవాలి, కనీసం జైకారాలన్నా పలకాలి. అన్నము భగవంతునికి నివేదన చేసి తినాలి. భజన భోజనం ఎలా చెయ్యాలి? అందరూ ఇంటిల్ల పాది కలిసి భోజనం చెయ్యాలి. పిన్నలు పెద్దలు అందరూ కలిసి భోంచెయ్యాలి. బంధువులు ఎవరన్నా వస్తే వారిని కూర్చోబెట్టుకుని స్త్రీమూర్తులు వడ్డించాలి. అందరూ కలిసి భోజనం చెయ్యాలి. భోజనం దగ్గర దేవతల తత్వము, రాక్షసుల తత్వము ఎలా ఉంటుందో మనకి అర్థమైంది కాబట్టి మన పిల్లలని దేవతామూర్తులుగా తీర్చిదిద్దాలి. మన చేతితో వాళ్ళకి తినిపించడం ద్వారా వారి చేతితో మరొకరికి తినిపించే వ్యక్తులుగా వారిని తీర్చిదిద్దడం ద్వారా మన పిల్లల్ని దేవతామూర్తులుగా మనం తీర్చిదిద్దాలి.
ఈరోజు ఇక్కడ వస్తూ ఉంటే అమ్మలంతా ఎంత చక్కటి ఆహార్యంతో, చీరకట్టుతో, ఎంత సంస్కారయుక్తంగా చేతులెత్తి మొక్కాలి అనేటువంటి విధంగా ఇక్కడికి వచ్చారో, ప్రతి తల్లి కూడా, ప్రతి స్త్రీమూర్తి కూడా ఇటువంటి వేషధారణే ఉండాలి. సినిమాల మాటలు నమ్మి మోసపోవద్దు. ఈరోజు స్త్రీ, భారతదేశం అంటే స్త్రీనే గుర్తొస్తుంది, స్త్రీ గౌరవమే గుర్తొస్తుంది. రాముణ్ణి తయారు చేసిన స్త్రీనే తయారు చేసింది, కృష్ణుణ్ణి తయారు చేసిన స్త్రీనే తయారు చేసింది, వివేకానందుణ్ణి తయారు చేసిన స్త్రీనే తయారు చేసింది, వీర శివాజీని తయారు చేసిన స్త్రీనే తయారు చేసింది, వీర బ్రహ్మేంద్రుణ్ణి తయారు చేసిన స్త్రీనే తయారు చేసింది, మిమ్మల్ని తయారు చేసిన, నన్ను తయారు చేసిన స్త్రీనే తయారు చేసింది. స్త్రీ దగ్గర అంత శక్తి ఉంటుంది. కాబట్టి స్త్రీ సంస్కారవంతురాలైతే ఇంటిల్ల పాదికి ఆ సంస్కారాలు అందుతాయి. స్త్రీ యొక్క సంస్కారము ఆమె యొక్క ఆచ్ఛాదన, ఆమె యొక్క వస్త్రధారణతో కనపడుతుంది. కాబట్టి సరి అయినటువంటి వస్త్రధారణ కావాలి. పిల్లల విషయంలో మెలకువ కావాలి. ఈ మధ్యకాలంలో బెంగళూరులో ఒక సంఘటన గురించి చదివాను. ఒక అమ్మాయి తన నలుగురు స్నేహితులతో, మగపిల్లలతో ఒక గదిలో ఉంటే తల్లి వెళ్ళింది లోపలికి, చూడకూడని స్థితిలో చూసింది, మందలించింది. ఈ ఐదుగురు కలిసి ఆ తల్లిని చంపారు. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సంఘటన. ఆ అమ్మాయికి ఆ సంస్కారాలు రాలేదు అంటే ఆ తల్లి తప్పు లేదు అని మనం అనగలమా? కాశీలో శ్రీధర్ అనేటువంటి వ్యక్తి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, 100కు పైన పుస్తక రచయిత. ఆయన మరణిస్తే వృద్ధాశ్రమంలో మిగిలిన వాళ్ళంతా కలిసి ఆయన అంత్యక్రియలు చేశారు. తర్వాత విచారిస్తే ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఈయనకి ఇల్లుంది, ఆస్తుంది, ఈయన 100 పుస్తకాలు రాశాడు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అనేటువంటిది గ్రహించారు. ఈయన కూతురు సుప్రీంకోర్టు లాయర్, కొడుకు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. ఈయన పేరుతో 100 కోట్ల రూపాయల ఆస్తి ఉంది. 100 కోట్ల ఆస్తి ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈయన బాగా చదువుకున్నాడు, కానీ వృద్ధాశ్రమంలో అనాథ ప్రేతంలాగా సంస్కారాలు జరిగాయి. ఈ సమాజం ఏ వైపు పోతుందో మనం పెద్దవాళ్ళు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మనం పిల్లల్ని ఏ విధంగా తయారు చేస్తున్నాం, దేనికోసం తయారు చేస్తున్నాం, మన లక్ష్యం ఏమిటి, మనం ఏ ఫలాల్ని పొందుతున్నాం, ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఉంది.
భాష. అమ్మలు కొంతమంది మాట్లాడుతుంటారు అమృతతుల్యమైనటువంటి మాటలు. రకరకాలైనటువంటి శాపనార్థాలు పెట్టేటువంటి తల్లులు కొంతమంది అయితే పిల్లల్ని, మీ పిల్లలకి మీరే శాపనార్థాలు పెడితే వాళ్ళకి ఇంకా ఆయుష్ పోసేటువంటి శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి ఉంది? మీరే మాట్లాడకూడని మాట మాట్లాడితే ఆ పిల్లలకి ఇంకా సంస్కారవంతంగా మాట్లాడాలని చెప్పేటువంటి వ్యక్తులు ఎవరు? ఆలోచన చేయండి. చివరిది భవన్. మన ఇల్లు ఎలా ఉండాలి అంటే వచ్చినటువంటి అతిథిని ఎదురెళ్ళి ఆహ్వానించి కుర్చీలో కూర్చోండి తాతయ్య గారు అని ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లవాడు చెప్పేటువంటి పరిస్థితి ఉండాలి. ఆశ్రమానికి ఒక వారం రోజుల క్రితం బాగా వృద్ధ దంపతులు నడవలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళు వస్తే నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి కుర్చీలు తీసుకుని వెళ్ళి అక్కడ వేశాను. వారి వెంట ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళు అన్నారు, స్వామీజీ మీరు కుర్చీలు వేయటం ఏంటి, మేము వేసేవాళ్ళం కదా అన్నారు. నాయనా మీరు వెయ్యండి. ఎక్కడ వెయ్యాలి అంటే, ఇద్దరు వృద్ధులు వస్తే స్వామీజీ కాషాయం కట్టిన సాధువే పరిగెత్తుకుంటూ వెళ్ళి రెండు కుర్చీలు తీసుకుని ఇక్కడ వేశాడే, నాకు కాళ్ళు చేతులు సక్రమంగా పనిచేస్తున్నాయి, నేను యువకుణ్ణి, ఇంటికి వచ్చినటువంటి పెద్దలకి నాకు కుర్చీ వేయాలని ఆలోచన రాకపోతే ఎలా అని మీకు అనిపిస్తే దానికి ఈ దృశ్యం ఉపయోగపడితే నేను ధన్యుణ్ణి అన్నాను. మన ఆచరణ ద్వారానే మనం నేర్పించాలి. కాబట్టి మన ఇంటిల్లపాది ఈ సంస్కారాలు ఉండాలి, మన ఇంట్లో ఈ సంస్కారాలు కనిపించాలి. దానికి మనం బీజాలు పడాలి. దానికోసం మనం అనేకమైనటువంటి సత్సంగాలు, మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ కేంద్రానికి వెళ్ళండి, ప్రతినిత్యం వెళ్ళండి, నమస్కరించి రండి. వారానికి ఒక రోజున కనీసం వారంలో ఒక రోజు సత్సంగాలు పెట్టుకోండి. నెలకి ఒక రోజు సామూహిక హారతులు పెట్టుకోండి. వీలైతే ధనుర్మాసం వస్తూ ఉంది, వచ్చే నెల నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. నగర సంకీర్తన, గ్రామ సంకీర్తన లాంటివో ఆలోచన చేయండి. మీ గ్రామాలలో నలుగురు కలిసి సంకీర్తన చేస్తూ ఊరి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయండి. ఈ శక్తి ఒక అద్భుతమైనటువంటి శక్తి ఆ గ్రామాన్ని కాపాడుతుంది, ఆ కుటుంబాన్ని కాపాడుతుంది, మిమ్మల్ని కాపాడుతుంది, మీ కుటుంబ సభ్యుల్ని కాపాడుతుంది.
కాబట్టి హిందువు అంటే బొట్టు పెట్టుకోవటం మాత్రం చేతనే కాదు, హిందువు అంటే గుడికి వెళ్ళటం చేతనే కాదు, హిందువు అంటే సంస్కారం చేత కూడా హిందువు అనేటువంటి ఆలోచన మనలోకి రావాలి. దానికోసం ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం రూపకల్పన చేసుకోవాలి. మీ స్నేహితులని కులానికి అతీతంగా మీ ఇంటికి ఆహ్వానించండి. సంవత్సరంలో ఒక్కరోజైనా భోజనం పెట్టండి. మీ కులంలో, మీ కుటుంబాలలో ఉన్నటువంటి పేదవాళ్ళని గుర్తించండి. మీకు చేతనైనంతలో 10 రూపాయలైనా వారికి సాయం చేయండి. కష్టంలో ఉన్నటువంటి వారు మీ ఇంట్లో ఉన్నా, మీ వీధిలో ఉన్నా కనీసం ఒక్క 10 నిమిషాలైనా మీ ఒంట్లో శక్తిని ఉపయోగించి వారికి సేవ చేయండి. మీ చుట్టూ ఉండేటువంటి జనానికి మీకు మాటలు వచ్చు అనేటువంటి దానికి గుర్తు ఏంటంటే, ఇంతకుముందు మాస్టర్ గారు చెప్పారు, కాసేపు సంకీర్తన చేయండి అయ్యా, నామం పలకండి, అందరూ పలకండి అని చెప్పినా కూడా చాలామందికి మాటలు రాలా. ఇంకా అంటే మాటలు నేర్చుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు మన మధ్యలో. నాలుగు మంచి మాటలు మీ చుట్టూ ఉండేటువంటి పిల్లల్ని కూర్చోబెట్టి నాలుగు మంచి మాటలు చెప్పండి. మీకు తెలిసిన కథ చెప్పండి, మీకు తెలిసిన పద్యం చెప్పండి, మీకు తెలిసిన శ్లోకం చెప్పండి, వీరబ్రహ్మేంద్రుని చరిత్ర చెప్పండి, వీరబ్రహ్మేంద్రుని సామాజిక సమరసత చెప్పండి, ఆయన యొక్క తత్వాన్ని అర్థమయ్యేట్లుగా వివరించండి, కాసేపు భజన చేయించండి. ఏదైనా ఏమి చేస్తారో ఏమి చేసైనా వారిని సరైనటువంటి దారిలో పెట్టండి. అప్పుడే ఈ ధర్మం మనకు అర్థమైనట్లు గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల ఆశీస్సులు ఆ రోజు మన మీద పుష్కలంగా ఉంటాయి. దానికి అవసరమైనటువంటి శక్తిని, యుక్తిని జగద్గురు గోవిందమాంబ సమేతుడైనటువంటి వీరబ్రహ్మేంద్రుడు మనకు పరిపూర్ణంగా అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, జగజ్జనని ఈశ్వరి మహాదేవికి, శ్రీ పరిపూర్ణ సిద్ధమూర్తికి, శ్రీ పోలేరమ్మ తల్లికి, శ్రీ కక్కయ్య స్వామికి, శ్రీ అన్నాజయ్య స్వామికి, ఆనంద భైరవయోగికి, శ్రీ అచ్చమ్మ తల్లికి, సమస్త దేవతలకు, సమస్త సాధుమూర్తులకు, సకల శిష్యకోటికి, సర్వభక్తజనావళికి, సమస్త చరాచరములకు జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాట వచ్చిన వాళ్ళ.